శివుడు సాయంత్రం పూట సంధ్యాతాండవం చేస్తూ ఉంటే నారాయణమూర్తి మధ్యలో వాయిస్తాడు. శివుడు తాండవము చేసేనమ్మా కైలాసగిరిపై శివుడు తాండవము చేసేనమ్మా, మురళీ దేవేంద్రుడే మ్రోయింప నారాయణమూర్తి మురియోచు మధ్యల వాయింపంగా, మురళీ దేవేంద్రుడే మ్రోయింప నారాయణమూర్తి మురియోచు మధ్యల వాయింపంగా, శివుడు తాండవము చేసేనమ్మా కైలాసగిరిపై శివుడు తాండవము చేసేనమ్మా. శివుడు తాండవం చేస్తుంటే దేవేంద్రుడు మురళి వాయిస్తాడు. ఏదో ఇక్కడ హరికథ చెబుతుంటే మృదంగం ఫలానా వారు, ఘటం ఫలానా వారు, వైలిన్ ఫలానా వారు, ఈ అన్ని పేర్లు ఉంటాయి. అలాగా శివుడు తాండవానికి మృదంగం ఎవరంటే మామూలు మృదంగ విద్వాంసులు కాదు, విష్ణువే స్వయంగా వస్తాడట.